Power star Pawan Kalyan powerful action scenes తో బిజీ అయ్యాడు. హరిహర వీరమల్లుని మరో 50 రోజుల్లో పూర్తి చేయబోతున్నాడు. ఇక రెస్ట్ తీసుకుంటున్న ప్రభాస్ కూడా కొత్త ప్లానింగ్ తో షాక్ ఇవ్వబోతున్నాడు. అలానే ఎన్టీఆర్ కోసం బాలీవుడ్ హీరోయిన్ దీపికా పదుకొణె సీన్ లోకి వస్తోంది. లైగర్ స్పెషల్ సాంగ్ అంటూ పూరి టీం కొత్తగా సందడి షురూ చేసింది.
Pawan Kalyan Harihara Veeramallu movie shooting తో షాక్ ఇచ్చే పనిలో ఉన్నాడు. 50 రోజుల్లోగా పెండింగ్ షూటింగ్ పూర్తి చేస్తాడట. ఇక 1000 మంది స్టంట్ మెన్లతో కలిసి ఈ పీరియాడికల్ డ్రామా షూట్ తో రిస్క్ చేస్తున్నాడు పవన్. RRR movie US లో $13.5 మిలియన్ వసూలు చేసి కొత్త రికార్డ్స్ క్రియేట్ చేసింది. ఇక మేలో గ్రాండ్ సక్సెస్ ఈవెంట్ ని RRR team plan చేస్తుందని తెలుస్తోంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ మోకాలి సర్జరీ తర్వాత రెస్ట్ తీసుకుంటున్నాడు. అయితే మే రెండో వారం నుంచి సలార్ కొత్త షెడ్యూల్ షురూ అవుతుందట. ప్రభాస్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సర్కారు వారి పాట మూవీ పెండింగ్ ప్యాచ్ వర్క్ ని ఈ వీక్ లోనే పూర్తి చేయబోతుందట ఫిల్మ్ టీమ్. ఇక వచ్చే వారం నుంచి ప్రతి సోమవారం సాంగ్ రిలీజ్ అంటూ ప్రచారం జరుగుతుంది. సర్కారు వారి పాట తర్వాత త్రివిక్రమ్తో మహేష్ చేయబోతున్న మూవీ మే థర్డ్ వీక్ నుంచి రెగ్యులర్ షూటింగ్ అంటున్నారు. అయితే సూపర్ స్టార్ మాత్రం జూన్లోనే షూటింగ్లో జాయిన్ అవుతాడట. అంతకుముందు 2 వారాలు వెకేషన్ కి వెళ్లే అవకాశం ఉందట. విజయ్ దేవరకొండతో పూరి తీసిన మూవీ లైగర్ ఎప్పుడో షూటింగ్ పూర్తయింది. ఇక ఐటమ్ సాంగ్ ని మాత్రం వచ్చే వారం తెరకెక్కిస్తారని ప్రచారం జరుగుతుంది. జనగణమన ప్రాజెక్టుకు సంబంధించి యాక్షన్ ఎపిసోడ్ కూడా తెరకెక్కబోతుందని తెలుస్తోంది. దీపికా పదుకొణెతో ఎన్టీఆర్ జోడీ కన్ఫర్మ్ అయిందట. ప్రశాంత్ నీల్ సలార్ పూర్తి చేసిన వెంటనే యంగ్ టైగర్ తో సినిమా చేయబోతున్నాడట. అందులో దీపికా పదుకొణె హీరోయిన్ గా కన్ఫర్మ్ అయిందని ప్రచారం జరుగుతుంది. తారక్తో నటించాలనుందని గతంలోనే దీపిక అనౌన్స్ చేసింది. ఇప్పుడు అదే జరగబోతున్నట్టుంది.